నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీలో అండి ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి two BHK ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి బయట నుంచి. ఈ ఫ్లాట్ కూడా అండి చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్లో వస్తుందండి. చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. సో ఈ ఫ్లాట్ గురించి అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తానండి. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడొచ్చండి, ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. మీరు అపార్ట్మెంట్ చూశారు కదా బయట నుంచి. ఇది ఒక two BHK ఫ్లాట్ అండి. ఈ లొకేషన్ వచ్చేసి అండి రెడ్డిపాలెం అండి, గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గర వస్తుంది. ఇది మొత్తం వచ్చేసి సిక్స్టీన్ ఫార్టీ ఎస్ఎఫ్టీతో వస్తుందండి. సిక్స్టీన్ ఫార్టీ ఎస్ఎఫ్టీ అండి ఫ్లాట్. లిఫ్ట్ ఫెసిలిటీ ఉందండి, అలాగే కార్ పార్కింగ్ ఫెసిలిటీ అంతా బాగుందండి. ఫ్లాట్ కూడా సిక్స్టీన్ ఫార్టీ అండి, చాలా పెద్ద ఫ్లాట్ అండి ఇది. ఇది కూడా చాలా మంచి ప్రైస్కి వస్తుంది బ్యాంక్ ఆప్షన్లో. ఈ ఫ్లాట్ ఎవరికైనా నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. దీని ప్రైస్ విషయానికి వస్తేనండి యాభై ఏడు లక్షలండి ఫ్లాట్ వచ్చేసి, ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్. అపార్ట్మెంట్ కూడా కొత్తదండి, మీరు చూడొచ్చు. ఫ్లాట్ కూడా చాలా పెద్దదండి, సిక్స్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. ఈ ఫ్లాట్ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే ఇంకా మరెన్నో properties కోసం మన Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.